నాన్నా నాన్న ఏటమ్మా రేపు మా స్కూల్లో మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ ఉంది నాన్న నువ్వు తప్పకుండా రావాలి నాన్న నాన్నెందుకో అసలు తీరికనేదు చూత్తన్నాను వెనుపనులు అవుతున్నాయో నాకు కుదరదు అమ్మా నాకు కుదరదు నాన్న ఆరు నెలల్లో చేతికొచ్చే పంట కోసమే రాత్రింబ వాళ్ళు కష్టపడుతుంటావు మరి నేను నూరేళ్ళ చదువులు పంటను నా యోగక్షేమాలు తెలుసుకోవాలని లేదా నాన్న అమ్మా ఏమంటాను అంతే కదా నాన్న సరే నువ్వు చెప్పినట్టు నేను స్కూల్కి వస్తాను దాని వల్ల ప్రయోజనం ఏటమ్మా నువ్వు రేపు మా స్కూల్కి వస్తే నేను ఇప్పుడు ఎలా చదువుతున్నాను రేపు భవిష్యత్తులో ఏం సాధిస్తానో మా టీచర్ నీకు చెప్తాను నాన్న అవునా అంతే కాదు నాన్న మా కోసం మన రాష్ట్ర ప్రభుత్వం ఏమేమి సౌకర్యాలు కల్పిస్తుందో అవి కూడా తెలియజేస్తారు నాన్న మా టీచర్ సరేనమ్మా రేపు ఎన్ని పనులునా నీకు